స్టీల్ ప్లాంట్కి సంబంధించి రేవంత్ రెడ్డి సైతం కూడా ఇక్కడికి వచ్చి ప్రసంగిస్తారని చెప్తున్నారు.
అదే బాబు నేను అంటున్నాను, రేవంత్ రెడ్డి అనేవాడు పక్కన పెట్టండి, రేవంత్ రెడ్డి అనే అతను రేపు భారతీయ జనతా పార్టీ నాయకులు వస్తారు కదా రేపు, వాళ్ళు చెప్ప వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పాలి కదా. రేవంత్ రెడ్డి గారు వెంకటరెడ్డి గారు వస్తే చెప్తే ఉపయోగం ఉంది. ఇక్కడ సమస్య ఎవరిది? వీటి కేంద్రం ఉంది. మరి ఇంకే కేంద్ర కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థది కాబట్టి దాన్ని మేము చెప్తున్నాం. అందుకనే ఓ కలిసిపోయారు వాళ్ళతో కలిసిపోయి, ఇప్పుడు ఎవడు కలిసిపోయారు, ఎవడు ఎవడు కలిసిపోయాడు ఇప్పుడు చెప్పండి. అందుకు రేపు చెప్ప అందుకు అడుగుతున్నాను నేను. రేవంత్ రెడ్డి గారి గురించి, నేను వెంకటరెడ్డి గారి గురించి నేను చెప్పట్లే. వాళ్ళు వాళ్ళు వచ్చి ఏం చెప్పినా, వాళ్ళు వాళ్ళు వచ్చి ఏం మాట్లాడినా దానివల్ల ఉపయోగం లేదు. వినడానికి టైం వేస్ట్, రావడానికి చూడడానికి టైం వేస్ట్ తప్ప.
పొత్తు పెట్టుకుంటారని అనుకోలేదు. ఇప్పుడు పొత్తుల తర్వాత బలపడింది, అందుకనే వైసీపీ విరుచుకుపడుతుంది.
మాకెందుకు, మేమెందుకు అనుకోలేదు, మేమెందుకు అనుకుంటాం, మాకేం సంబంధం అనుకోపోవడానికి అనుకోవడానికి అనుకోవడానికి అనుకోపోవడానికి మాకేం సంబంధం? ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం, మేము ఒక్కరమే, మాతో ఏ పార్టీ పొత్తుండదు, మేము ఏ పార్టీని పొత్తు అడగము. కానీ ప్రజలు మాత్రం మా మేము పొత్తు డైరెక్ట్గా ప్రజలతో తప్ప ఇంకెవరితోని కాదు. మాకు ప్రజలకే పొత్తు, మా పార్టీకి మా నాయకుడికి ప్రజలకే పొత్తు, మా మిగతా వాళ్ళతో మా సంబంధం లేదు.
అంటే ఈ సిద్ధం సభల మీద కూడా షర్మిల గారు సైతం కూడా వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలవడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా లేదంటారా సార్?
సార్ అదే ఆ మాట మీరు మా మూడు పార్టీ నాయకులు చెప్తారు, నన్ను అడిగితే నేను చెప్తాను, నేను చెప్తాను మా మూడు పార్టీలు కాదు కదా, మూడు పార్టీ మూడు పార్టీలు కాదు కదా ముప్పై పార్టీలు కలిసి ఏం చేయలేమని చెప్తున్నాను.
అంటే మీరు ఆల్రెడీ కాదు సార్, మీరు వన్ సెవెంటీ ఆల్రెడీ ఇచ్చారు కదా సార్, మళ్ళీ ఏమైనా అవకాశం ఉంటుందా?
మూడు పార్టీలు కాదు, పక్కన ఇంకో సున్నా పెట్టుకున్నా ఏం ఫలితం ఉండదు.